Hi guys, welcome to our YouTube channel 5 Girls 1 Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే వరలక్ష్మి అమ్మవారి ప్రసాదాలలో పాయసం చేసామండి. సో దాని ప్రాసెస్ అయితే ఫస్ట్ చూసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని దానిలో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక గ్లాస్ అయితే సేమియా తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని అయితే సేమియాని బాయిల్ చేసుకోవాలండి. సో సేమియా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఒక గ్లాసు మిల్క్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. సేమియా అయితే బాగా బాయిల్ అవ్వాలి. మనం చేతితో విరిపితే అది విరిగేంత వరకు బాయిల్ అయితే అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక కప్తో షుగర్ తీసుకొని అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనం ఇలాచీని కూడా బాగా దంచిపెట్టి దాన్ని కూడా వేసుకొని ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే సేమియా మనకి దగ్గరికి వచ్చేప్పుడు మనము దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.